ఈ వీడియోలో నేను ఒక రెండు విషయాలు చెప్తాను. మనకు ఒక సామెత ఉంది, అదేంటంటే ఇల్లు తగలబెట్టి జల్లెడతో నీళ్లు పోయడం అని. ఇవాళ ఈ నా Anveshana అనేవాడు భారతదేశం గురించి, భారతదేశంలో ఉన్నటువంటి హిందువుల గురించి, ఆడపిల్లల గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. అందులో ఏంటంటే భారతదేశానికి నేను రానే రాను, భారతదేశంలో నేను పిల్లల్ని కన్నే కన్ను, ఎందుకంటే ఒకవేళ నాకు ఆడపిల్ల పుడితే అక్కడ ఉన్నటువంటి హిందువులు నా ఆడబిడ్డను రేప్ చేస్తారని మాట్లాడాడు. అంత నీచంగా మాట్లాడాడు వీడు భారతదేశం గురించి. అంతేకాకుండా దానికి ఉదాహరణలు ఇస్తూ సీతమ్మని బలాత్కారం చేశారు, ద్రౌపదిని చీరలాగారు, హిందువులు మొత్తం ఇట్లాగానే ఉంటారని మాట్లాడాడు. అంతేకాకుండా హిందూ గురువుల్ని, గరికపాటి గారి గురించి కూడా ఇట్లాంటి చాలా ఉన్నాయి సందర్భాలు చెప్పాలంటే హనుమంతుడి గురించి కూడా వీడు మాట్లాడాడు. అయితే ఇలా హిందుత్వ వారియర్స్ నుంచి వచ్చినటువంటి అవుట్రేజ్, హిందూ సంఘాల నుంచి వచ్చినటువంటి అవుట్రేజ్ తట్టుకోలేక సారీ చెప్పినట్టు చేస్తున్నాడు, క్షమాపణ అడిగినట్టు చేస్తున్నాడు. ఎందుకంటే చాలా చోట్ల వీడిని ఎక్స్పోజ్ చేస్తున్నారు, వీని మీద కేసులు పెడుతున్నారు. కానీ వీడు క్షమాపణ చెప్పేది కూడా రియలైజేషన్తో, పశ్చాత్తాపంతో కాదు. జస్ట్ ఏదో ఇట్లా సారీ చెప్పి మళ్ళీ అట్లా మళ్ళీ శాపనార్థాలు కూడా పెడుతున్నాడు. ఇది వీడిది రియలైజేషన్ కాదు. ఎందుకంటే ఇది చెప్పులు కొరికే కుక్క, దీనికి చెరుకు తీపి ఎప్పటికీ తెలియదు. వీడికి sanatana dharmam గొప్పతనం, హిందుత్వ గొప్పతనం, భారతదేశం గొప్పతనం వీడికి ఎప్పటికీ తెలియదు. కాబట్టి వీడి యొక్క క్షమాపణని ఎట్టి పరిస్థితుల్లో మనం కన్సిడర్ చేయొద్దు. ఇక్కడ పాయింట్ ఏంటంటే వీడికి రెండు యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. ఖచ్చితంగా ప్రతి ఇన్ఫ్లుయెన్సర్ దయచేసి ఈ పాయింట్ మాత్రం రేజ్ చేయండి. ఒకటి నా Anveshana, రెండు ప్రపంచ యాత్రికుడు. రెండు ఛానల్ అన్సబ్స్క్రైబ్ చేయండి, రెండు ఛానల్ రిపోర్ట్ కొట్టండి. జై హింద్, జై శ్రీరామ్.